హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా పూర్ణం బూరెలు అయితే చూపించబోతున్నానండి. మనకి ఏ ఫెస్టివల్కైనా సరే పూర్ణం బూరెలు అనేవి స్పెషల్ కదా. మరి అవి చాలా సింపుల్గా మంచి కలర్తో ఉండేలాగా ఎలా చేయాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. అలాగే అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు మినపప్పునైతే తీసుకోవాలి. ఇందులోకి మంచి కలర్ కోసం అయితే ఒక స్పూను శనగపప్పును తీసుకోవాలండి. ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా శుభ్రంగా కడిగేసేసుకొని నేను ఒక ఐదారు గంటలు అయితే బాగా నానబెట్టేసుకుంటున్నాను. టైం లేకపోతే త్రీ అవర్స్ అయినా పర్లేదు. ఇలా కంప్లీట్గా నానిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం అంటే మనకి ఇడ్లీ బ్యాటర్ ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండేలాగా ఇలా సాఫ్ట్గా బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బాక్స్లో వేసేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది మనకు మిక్సీ పట్టగానే కొంచెం హీట్ ఉంటుంది కదా, హీట్ అంతా తగ్గిపోయే వరకు ఇలా వారుమూత పెట్టేసుకొని అంతా అయిపోయాక మనం ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా నేను నైట్ చేసేసుకున్నాను. ఇలా నాకు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే బ్యాటర్ పొంగింది, చూసారు కదా. ఇలా వస్తే మనకు బోండాలకైనా సరే పూర్ణం బూరెలకైనా సరే పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక స్పూన్ షుగర్ అయితే వేస్తున్నానండి. షుగర్ వేయడం వల్ల మనకు పూర్ణం బూరెలు అయితే చాలా అంటే చాలా మంచి కలర్లో క్రిస్పీగా వస్తాయండి. చూసారు కదా, ఇలా షుగర్ అయితే వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మన కన్సిస్టెన్సీ అనేది స్పూన్తో ఈ విధంగా ఒక లైన్ పెట్టేస్తే పిండి అనేది అస్సలు జారకూడదు, అప్పుడే మనకు కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం దీంట్లోకి పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక గ్లాసు శనగపప్పుని తీసుకొని కుక్కర్లో వేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ మనకి శనగపప్పుకి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనకు ఒక్క చుక్క కూడా ఎక్స్ట్రా వాటర్ అనేది ఇందులో మిగలదు, కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్న తర్వాత నేను ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. కాస్త ఎక్కువగానే పెట్టుకోవడం వల్ల మనకు పప్పు అయితే మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా మనకు గరిటెతోనే చాలా ఈజీగా నలిగిపోతుంది. చూసారు కదా, చేతితోటి ఇలా అంటే మనకు ఈజీగా నలిగిపోవాలి. ఇందులోకి ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను పప్పు గుత్తి కానీ మిక్సీ కానీ ఏది యూజ్ చేయకుండా గరిటెతోనే వెనిపేసుకుంటున్నాను.
మనకు దీనికోసం ఎక్స్ట్రా గిన్నెలు కానీ ఏది అవసరం లేదండి. గరిటెతో వెనిపేసుకుంటే కుక్కర్లోనే పని అంతా ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం గరిటెతోటి మనం వెనిపేసుకున్న తర్వాత ఇలా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటి పావు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బెల్లం, అలాగే ఇంకొంచెం పావు గ్లాసు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. ఒకటి పావు వేసేసుకొని ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకొని మంటని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వెలిగించుకుంటే ఈ విధంగా మనకు బెల్లం అనేది మెల్లగా కరిగిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. మనకు బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇలా అయితే ఉంటుంది. మీకు ఈ పూర్ణం అనేది త్వరగా రెడీ అయిపోవాలి అంటే ఒక చిన్న టిప్ అండి. ఇక్కడ మనం కుక్కర్లో చేసేటప్పుడు, కుక్కర్ అనే కాదు ప్యాన్లో కానీ దేంట్లో చేసేటప్పుడు ఇలా మనం అంచులకి ఇలా అయితే స్ప్రెడ్ చేస్తూ మనం కలుపుకుంటే మనకు ఆ హీట్కి అనేది త్వరగా దగ్గర పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే దగ్గర పడిపోయింది. ఇందులోనే నేను ఒక స్పూన్ యాలకుల పౌడర్ అయితే వేసేసుకుని మొత్తాన్ని బాగా కలిపేసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా మనకి గట్టిగా అయిపోతుంది. ఇలా ఆరిపోయిన తర్వాత మనం ఏ సైజ్ అయితే పూర్ణం బూరెలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో బాల్స్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను సగం పూర్ణాన్ని అయితే ఇలా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే సైజు ఉంటే సరిపోతుంది. ఎక్కువ లావుగా ఉన్నా కూడా బాగోదు. ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకోవాలండి. మనం ఒక చిన్న డ్రాప్ పిండి అయితే వేసేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు చాలా రెడ్గా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం పూర్ణం బూరెలు వేసేసుకుందాం. ఒక బాల్ తీసేసుకొని ఇలా పిండిలోకి వేసేసుకొని స్పూన్ తోటైతే చుట్టూ కోటింగ్ ఇచ్చుకోవాలండి. తర్వాత అంచులు బౌల్కి అనేసి ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఇలా అయితే మనం ఆయిల్లో డ్రాప్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి స్టార్టింగ్. నెక్స్ట్ కొంచెం అవి పైకి లేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు చాలా మంచి కలర్ అనేది వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మెల్లమెల్లగా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయండి. మీకు నచ్చితే ఆ కలర్లో అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా ఉంచితే ఇలా మంచి రెడ్ కలర్ లేకైతే వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా అయితే నేను అన్నిటినీ బయటకు తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా త్వరగా చాలా ఈజీగా మనకి పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇందులోకి ఒక స్పూన్ షుగరు అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేయడం వల్ల మనకి కలర్ అండ్ క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుందండి.
శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో పూర్ణం బూరెలు కూడా మనం కంపల్సరీ చేస్తాం కదా. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతే అండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.